పూలమాల వేయబోతే గణపతి విగ్రహంలోంచే వారించి, అమ్మా మోహావేశంలో తొందరపడకు, నేను నీ పతిని కాదు అని చెప్పి చెయ్యి కూడా నిజరూపం ధరించి వారించింది. అయినా సరే ఆవిడకి ఆ మోహావేశంలో ఒళ్ళు తెలియక కౌగిలించుకుని మీరే నా పతి అని మెళ్ళో మాల వేసేసరికి స్వామికి ఆగ్రహం వచ్చి నిజరూపంలో దర్శనమిచ్చి, ఎంత వారించినా మోహం వల్ల రాక్షసిలా ప్రవర్తించావు, నీకు రాక్షసుడు భర్త అవుతాడు అని శపించాడు. ఆమె బాధపడి ఏడ్చింది. ఋషులు కూడా స్వామి విష్ణువుని చేరుకోవాలనే ఆతృతలో అలా చేసింది తప్ప కామంతో కాదు, అనుగ్రహించండి అంటే, సరే ఈమె మాలే విష్ణువుకి అన్నిటికన్నా పరమప్రీతి అవుతుంది అని ఆశీర్వదించాడు. స్వామి నాకు మిమ్మల్ని కూడా సేవించుకునే అనుగ్రహాన్ని ఇవ్వండి అంటే, సరే అయితే వినాయక చవితి రోజు పూజలో మాత్రం తులసితో సేవించండి, మిగతా రోజుల్లో సేవిస్తే దోషము అని చెప్పాడు. అందుకని వినాయక చవితి రోజు మాత్రమే తులసిని వాడతారు. మిగతా రోజుల్లో 21 పత్రాల్లో పేరు ఉన్నా సరే పూజలో మాత్రం ఉపయోగించరు. శ్రీమాత్రే నమః.